గురుగారు, సూర్య నమస్కారాలు ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది సూర్య నమస్కారం చేస్తున్నారు. సూర్య నమస్కారం చేసిన వాళ్ళు పాటించాల్సిన మంత్రాలు ఏంటి? నియమాలు ఏమైనా ఉన్నాయా?
సూర్య నమస్కారం చేసుకోవటానికి నియమాలు ఏమిటి, పాటించాల్సినటువంటి విధానం ఏమిటి? ఆరోగ్యం భాస్కరాది చేత్ అన్నాడు. ఇప్పుడు వచ్చినాయండి ఇవన్నీ, యోగా అని ఇంకొకటని ఇంకొకటని ఇప్పుడు వచ్చాయి. పూర్వము అందరూ రైతులే కదా, ఈ కులం ఆ కులం అని కాదక్కడ, రైతాంగము మీద ఆధారపడి జీవితము గడిపేటువంటి వాళ్ళు.
అవును.
తెల్లవారుజాముననే లేచి మామూలుగా ఉదయాన్నే సూర్యోదయాత్ పూర్వం బ్రాహ్మీ ముహూర్తంలో లేచేటువంటి వాళ్ళు.
అవును.
లేచి వాళ్ళు పొలాలకు వెళ్ళి ఆ పొలంలోకి వెళ్ళంగానే సూర్యుడు ఉదయించినప్పుడు ఒక దండము పెట్టుకునేటువంటి వాళ్ళు.
ఓకే.
సూర్య నమస్కారాలు. వాళ్ళు ఏం నియమాలు పాటించారు? శ్రమను నమ్ముకున్నటువంటి వాడికి ఏ నియమము లేదండి. నియమాలు ఎప్పుడొస్తాయి అంటే మనం ఎప్పుడైతే ఏసీలలో కూర్చొని, ఏసీ గదుల్లో కూర్చొని, ఏసీ కారులో తిరిగి, ఇంట్లో కూడా ఏ పని చేయకుండా అన్నీ మిషన్లు వచ్చి మనము సుఖాలకు అలవాటు ఎప్పుడైతే పడినామో నియమాలు అనేటువంటివి ఏర్పాటైనాయి.
ఓకే.
ఏ నియమము లేదు కదా ఆనాడు. మరి వాళ్ళందరూ ఎందుకు బాగున్నారు అంటే కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాడికి ఎటువంటి నియమము అవసరం లేదు.
ఓకే.
నియమాలు ఎప్పుడు సుఖాలకు అలవాటు పడిన వాడికే నియమాలు. సరే, అయితే ఉదయాన్నే సూర్యభగవానుణ్ణి సూర్యోదయాత్ పూర్వము లేచి మనము స్నానము చేసి అప్పుడప్పుడే ఉదయిస్తూ ఉండేటువంటి భాస్కరుణ్ణి ఎప్పుడైతే చూస్తామో ఉదయభానుడు అంటాం. ఆ ఉదయభానుణ్ణి ఎప్పుడైతే మనము తేరపార చూసి కంటితో చూడవచ్చును వచ్చేటువంటి సూర్యుణ్ణి. ఇంకా కాస్త ఏడున్నర ఎనిమిది అయిందంటే కంటితో చూడలేం, ఆ వెలుగు తట్టుకోలేం.
ఓకే.
కాబట్టి చూడగలిగినటువంటి ఇదితో ఎప్పుడైతే మనము తేరపార చూసి మనము సూర్య నమస్కారము, సూర్యుడికి సంబంధించినటువంటిది మనం ఒక చిన్న మంత్రం ఏదైనా చెప్పుకుంటాం. మనం మనకు తోచినటువంటి ఏది చెప్పినా మంచిదే, అందరికీ తెలిసినటువంటిదే చేసుకోవచ్చును గాక.
ఓకే.
అలా చేసుకుంటూ చూస్తూ ఎప్పుడైతే చేస్తామో కంటి ద్వారా ఆ కిరణాలు మన లోపలికి, శరీరము లోపలికి వెళ్ళటం అనేది జరుగుతుంది. సూర్యుడు వెలుగు, మనం తలుపులన్నీ మూసుకున్నా ఇంట్లో వెలుగు ఉంటుంది. ఎలా ఉంటున్నది అంటే సూర్యుడు చూడనటువంటి పోలేని చోటు అంటూ లేదు కదా.
అవును.
మారు మూలల సందుల్లో కూడా సూర్యుని యొక్క వెలుగు వెలుగు వెలుగైతే పోతూ ఉన్నది కదా. కిరణాలు సమానముగా పేదవాడి గుడిసె మీద దగ్గర నుండి పెద్ద పెద్ద వాళ్ళ యొక్క భవంతుల మీద, పెద్ద పెద్ద పరిశ్రమల మీద, బిల్డింగుల మీద, సర్వాంతర్యామి కదా. అన్ని చోట్లకు సముద్రము మీద, కొండల మీద, గుట్టల మీద మన అరణ్యములో, కీకారణ్యములోకి కూడా వెలుగు వెళుతూ ఉన్నది కదా.
అవును. హ్మ్.
పగటిపూట అరణ్యములోకి వెళితే ఉండటానికి, రాత్రిపూట వెళితే ఉండటానికి తేడా ఉన్నదా లేదా?
హ్మ్.
మరి అటువంటి వెలుగును ఇచ్చేటువంటి వాడు మన కంటి ద్వారా ఎప్పుడైతే లోపలికి మనము తీసుకోగలుగుతామో శరీరము ఆరోగ్యముగా ఉంటుంది. వేరే ఏమి చేయనక్కర్లేదు, మనం మనం ఏమి చేయనక్కర్లేదు వేరే. అలా ఎవరు చేస్తున్నారు ఇప్పుడు? ఆ ఉదయించేటువంటి సూర్యుడిని ఎక్కడ చూస్తున్నాము? అందుకు కదా ఉదయాన చూడాలి అని.
ఓకే.
సూర్యుడిని చూస్తున్నాము అంటే ఏమిటి? మనం స్నానం చేసి ఉండాలి. స్నానం చేయకుండా చూస్తే ఏమవుతుంది అంటే ఆరోగ్యవంతముగా ఉండడానికి కదా స్నానం అనేటువంటిది పెట్టాం మనం. ఒక వారం స్నానం చేయకుండా ఉండండి, మీకే ఒళ్ళంతా కంపరముగా ఒక పూట చేయకపోతేనే అబ్బా నిన్న స్నానం చేయలేదు ఎప్పుడెప్పుడు చేద్దామా అని ఉంటుంది. ఎందుకు? మనకే తెలియనటువంటి సూక్ష్మమైనటువంటి దుమ్ము ఇదంతా కూడా మన శరీరంలో ఉంటుంది.
ఓకే.
ఆ శరీరంలో ఉండేటువంటి మాలిన్యము పోగొట్టుకోవాలి కదా మనము. అది పోగొట్టుకుని కదా మనము చూస్తే అప్పుడు సూర్యభగవానుడు మన శరీరము మీద పడినటువంటి ఆ కిరణాల చేత లోపల ఉండేటువంటిది బయటికి తీసుకొస్తాడు చెమట రూపంలో. ఆ చెమట రూపంలో ఎప్పుడైతే బయటికి వస్తుందో మనకు తెలియకుండా ఈ శరీరంలో ఏడు ఏడు లేయర్లు ఉంటాయి.
ఓకే.
ఈ ఏడు లేయర్లలో ఉండేటువంటిది బయటికి తీసుకొస్తున్నాడు అంటే ఇంతకంటే ఏం కావాలి? ఇది దోమతెర గుడ్డలాగా ఉంటుంది మనకు శరీరం, మనకు తెలియదు. ఆ చిన్న రంధ్రాల నుండి కదా చెమట బయటకు వస్తుంది. అటువంటిది లోపల ఒకవేళ మనకు తెలియకుండా మనకు కనిపించనటువంటి క్రిములు అన్నీ శరీరములో లోపలికి పోయేటువంటి దాన్ని చెమట రూపంలో బయటికి ఎప్పుడైతే తీసుకొస్తున్నాడో సూర్యభగవానుడు, అందుకు కదా ఆరోగ్యవంతముగా ఉండేది. మురికివాడల పక్కనే ఉన్నా కష్టపడేటువంటి వాళ్లకు ఏ రోగాలు రావండి, క్యాన్సర్లు అవన్నీ ఏమి రావు.
హ్మ్.
కూర్చుంటే ఏసీ, దిగితే ఏసీ, పోతే ఫ్లైట్లో ఏసీ అనేటువంటి వాళ్ళకే ఇబ్బందులు వచ్చేది. అంటే ఏసీ వేసుకోవడం తప్ప, మరి ఉన్నప్పుడు అనుభవించడం అంటే అనుభవించాలి. ఇక ఉదయం పూట ఈ పని చేసి తర్వాత దానికి పోవచ్చు. ఒక్క ఒక్క పది నిమిషాల పాటు కనుక నిలబడినాము అంటే ఆ సమయంలో బయట పదే పది నిమిషాలు, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. ఇది కదా పూర్వీకులు చేస్తున్నారు. అందరూ బయట నిన్నారు. ఉదయము అనేటప్పటికీ తెల్లవారేటప్పుడు అందరూ పొలాల్లోనే కనపడేవాళ్ళు. పక్క పొలంలో, ఈ పొలంలో, ఆ గట్ల దగ్గర అక్కడ ఇక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉండేవాళ్ళు. సాయంత్రం సూర్యాస్తమయం సమయానికి ఇంటికి వచ్చి మళ్ళీ అప్పుడు స్నానం చేసి సూర్యుడు ఉదయించే సమయంలో బయట ఉన్నారు. సాయంకాలం సూర్యాస్తమయం సమయానికి ఇంటికి వచ్చి స్నానం చేసి అప్పుడు తిని వెంటనే పడుకోవడం అనేది జరిగేది. వాళ్ళు పూర్ణ ఆరోగ్యవంతులుగా లేరా?
పూర్వం నిజానికి సందు సందున ఇవి హాస్పిటల్స్ ఉన్నాయా? ఏ గ్రామంలోనూ అయ్యో మన గ్రామంలో ఒక డాక్టర్ ఉంటే బాగుండు అని అనిపించిన రోజులు అవి. ఇప్పుడు మన వీధిలో ఈ హాస్పిటల్ లేకుంటే బాగుండు అనే పరిస్థితికి వచ్చింది. ఉంటే బాగుండు అనేటువంటి రోజుల నుంచి ఇది ఈ వీధిలో ఎందుకబ్బా అనేటువంటి పరిస్థితికి వచ్చింది.
ఓకే.
అందుకని అవి పాటిస్తే మంచిదే సూర్యుడు. దాని పెద్దగా నియమాలు ఏమీ లేవు, స్నానం చేసి చేయటమే అంతే.